హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇదిగో మా వదిన చేపల కూర వండుతుంది చూడండి. కావాల్సిన పదార్థాలు: అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, చింతపండు పులుసు, పసుపు, కారం, ఉప్పు, ఆయిల్. చూడండి తయారీ విధానం చూపిస్తా. చూసారా, ఫస్ట్ పసుపు వేసింది, తర్వాత కారం వేస్తుంది. ఎవరి రుచికి సరిపడా వాళ్ళు వేసుకుంటారు, మేము కొంచెం ఘాటు తింటాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత ఉప్పు, అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, సరిపడా ఆయిలు. చూడండి వాటిల్ని బాగా మసాజ్ చేస్తుంది చూడండి. బాగా ఉప్పు, కారం, పసుపు అన్నీ, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలాలు మొత్తం పట్టిస్తుంది బాగా. చూడండి, చూసారా, మసాజ్ చేసింది ముక్కలకి. ఉప్పు, కారం, పసుపు, మసాలాలు పట్టేటట్టు బాగా మర్దన చేసింది చూడండి. ఇప్పుడు చింతపండు పులుసు పోస్తుంది. చూసారా, చింతపండు పులుసు బాగా చిక్కగా పులుసుకొని అలా కలుపుతుంది చూడండి. చిక్కగా పిండుకోవాలి ఫ్రెండ్స్ చింతపండు పులుసు మాత్రం, నీళ్లు పోసుకోకూడదు. చూసారా, ఇలా ముక్క మునిగేదాకా పోసుకుంటే చాలు. ఎక్కువ పోసుకున్నా నీళ్ళ నీళ్ళుగా ఉంటుంది చింతపండు పులుసు. పులుసు కదా, టేస్ట్గా ఉండాలి కదా. చూసారా, గుమ్మగుమ్మలాడిపోతుంది చేపల పులుసు. కానీ ఈరోజు సోమవారం, నేను తినను, కానీ నేను తింటానని పాపం తెప్పించిందంట మా వదిన.
లైక్ కొట్టండి మీ కాలు.
కాకపోతే పాపం నేను తిననని బాధపడుతుంది. మీకు నచ్చితే ఇలా ఒకసారి వండుకొని ట్రై చేయండి.